Telangana special సకినాలండి ఇవి. కొంతమంది చకినాలు అని కూడా అంటారు. ఇవి చేయడానికి ప్రొసీజర్ చూపిస్తున్నాను. ఇవి పాత బియ్యం అండి. ఇవి సకినాలు పాత బియ్యంతో కరకరలాడ లాగా వస్తాయి. ఒకవేళ మీరు కొత్త బియ్యం వాడితే మాత్రం చాలా గట్టిగా వస్తాయి. ఇవి ముందుగా చెరిగి ఎటువంటి బెండ్లు దాంట్లో డస్ట్ లేకుండా చూసుకోవాలి. తర్వాత వీటిని మంచిగా వాటర్తోని నీట్గా కడగాలండి. కొంచెం కూడా డస్ట్ లేకుండా, దానికి ఉన్న పౌడర్ ఏం లేకుండా తేటగా నీళ్ళు వచ్చే వరకు మూడు లేదా నాలుగు సార్లు కడిగి ఆ వాటర్ తీసేసుకుంటూ మళ్ళీ దాంట్లో కొత్త వాటర్ పోసడం, అలాగే మళ్ళీ దాన్ని క్లీన్ చేయడం, అలా త్రీ ఫోర్ టైమ్స్ కడగాలండి. ఎక్కువ కడిగితే రైస్లో ఉన్న మంచి గుణాలు పోతాయి అని అంటారు. కానీ ఈ చకినాలకు మాత్రం ఎక్కువగానే కడగాలి, లేకపోతే బాగా రావు చకినాలు. చూడండి, వాటర్ త్రీ ఫోర్ టైమ్స్ కడిగిన తర్వాత అలా తెల్లగా వచ్చాయి. తర్వాత వీటిలో నేను ప్యూరిఫైయర్ వాటర్ వేసి రాత్రంతా నానబెట్టానండి. నార్మల్గా బావి నీళ్ళు వాడేవాళ్ళు అవి కూడా పోసుకోవచ్చు. నేను ప్యూరిఫైయర్ వాటర్ పోసి రాత్రంతా నానబెట్టాము. దీన్ని సోలా అంటారనమాట మా దగ్గర.
మూడు పావుసర్లు ఇది వేస్తే కిలో రైస్ అవుతాయి.
ఇవి మూడు గ్లాసులు అయితే, మూడు సోలాలు అయితే ఒక కిలో బియ్యం అనమాట.
రెండు కిలోల రైస్కి రెండు పౌసర్ల నువ్వులు, తెల్ల నువ్వులు అంతే కదా.
అలా మేము ఆరు సోలాలు అంటే రెండు కిలోల బియ్యం నానబెట్టాము. పాత దొడ్డు బియ్యం అవి. వాటికి ఒక కేజీ దొడ్డు బియ్యానికి పావు కేజీ నువ్వులు వేయాలి. తర్వాత తెల్లవారి వాటిని వాటర్ అంతా వంపేసి ఆ బియ్యాన్ని కొంచెం ఆరనీయాలి. తర్వాత ఒక గుడ్డలో వేసి ఆరేసుకున్నాము. ఇది ఓ ఓమా అండి. మా మమ్మీ వడకడుతున్నారు. ఎందుకంటే ఏదన్నా ఉసిక ఉందనుకోండి, మనం చకినాలు వేసిన తర్వాత ఆయిల్లో వేస్తే ఆ ఉసుక పేలుతుందనమాట. అందుకని చెప్పి ఉసుక లేకుండా గాలిస్తున్నారు వాటిని. క్లీన్ చేయడము, గాలించడం అని అంటే ఇలా కొన్ని కొన్ని వాటర్ వేసుకుంటూ ఏదైనా ఉసుక ఉంటే తీసేయడము. తర్వాత నువ్వులు కూడా చేస్తున్నారు. ఈ నువ్వులు చేయడానికి ఫస్ట్ వాటర్లో నువ్వులన్నీ వేసుకొని ఒకసారి మంచిగా కలిపి ఇప్పుడు దాన్ని గాలిస్తున్నారనమాట. చేయితో మీదొచ్చినవన్నీ పైకొచ్చేస్తాయి. మీది వచ్చినవన్నీ వాటిని వడకట్టుకుంటూ అంటే కిందికి వైపు ఉసుకొచ్చేస్తుంది. చూడండి మేము మా మదర్ ఎలా చేస్తున్నారని.
కింద జాలిలాగా పెట్టుకోవాలన్నమాట. లావుపాటి హోల్స్ ఉన్నవైతే నువ్వులు బయటకు వచ్చేస్తాయి. అందుకని సన్నగా ఉన్న వాటిని తీసుకొని అలా గాలించాలి. ఇది ఒక కిలో బియ్యానికి పావు కిలో నువ్వులు పోసుకుంటున్నాము. అలాగే రెండు కిలోల బియ్యానికి, నేను రెండు కిలోల బియ్యం నానబెట్టాము కాబట్టి రెండు కిలోల బియ్యానికి టూ హండ్రెడ్ గ్రామ్స్ ఓమా యాడ్ చేసామన్నమాట. వాము అనేవాళ్ళు వాము అంటారు, మేము ఓమా అంటాము. అలా ఇప్పుడు వడకట్టిన తర్వాత కింది వైపు ఏదైనా ఉసుక ఉంటే వచ్చేస్తుంది. కానీ ఇవి ఆల్రెడీ క్లీన్ చేసినవి కాబట్టి, అంటే గాలించలేదు, ప్యూర్గా ఉన్న వాటిని తీసుకున్నాం కాబట్టి ఉసుక ఏం రాలేదన్నమాట. ఒకవేళ అందులో ఉసుక ఉంటే కింది వైపు ఇలా తెలిసిపోతుంది, కానీ క్లీన్గా ఉన్నాయి కాబట్టి ఏం లేదు అక్కడ. తర్వాత వాటిని నార్మల్గా ఇంకొకసారి వాష్ చేసేసి వాటర్ పోయే వరకు అలాగే జాలిలో వేసి పెట్టుకున్నాం అనమాట. ఓమలో వాటర్ చూడండి, ఓమా వాటర్ మనం తాగితే చాలా మంచిది. తర్వాత మేము ఆ నానబెట్టి కొంచెం ఆరనిచ్చిన బియ్యాన్ని మా మిల్లులో మా మావయ్య గారు పట్టారనమాట పిండి. మాకు పిండి గిన్నె ఉంది చూడండి ఎంత బాగా పట్టారు అని. పిండి ఇలా మెత్తగా పడతారు చకినాల కోసం. తర్వాత వాటిని జల్లెడ పట్టాలి. ఒకవేళ దాంట్లో ఏదైనా కొంచెం రవ్వలాగా వస్తే లేదా బియ్యం ఎక్కడైనా అతుక్కపోయినా కాడు కూడా తెలిసిపోతుందని అలా జల్లెడ పట్టాలన్నమాట. సన్న రంధ్రాలున్న జల్లెడతోనే జల్లెడ పట్టాలి, లావు వాటితోని కాదు. సన్నగా అయితే ఏదైనా రవ్వలాగున్నది కూడా బయటకు వచ్చేస్తుంది అనమాట. అందుకని చెప్పి జల్లెడ పడుతున్నాము. మేము పండక్కి మా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చామన్నమాట. అక్కడే మా అమ్మ వాళ్ళ ఇంట్లో ఈ ప్రొసీజర్ అంతా చేస్తున్నాము. మా మమ్మీకి చాలా బాగా వచ్చు సకినాలు చేయడం. తర్వాత ఇదంతా పిండి జల్లెడ పట్టిన తర్వాత ఇంత క్వాంటిటీ అయింది. దీంట్లో ముందుగానే క్లీన్ చేసి పెట్టుకున్న ఓమా అలాగే నువ్వులు కూడా వేసి కొంచెం ఉప్పు, అంటే తగినంత, ఆ పిండికి తగినంత ఉప్పు. పిండి కలపక ముందు కొంచెం తక్కువనే ఉండాలి మనం పిండి టేస్ట్ చూస్తే. అలా ఉప్పు వేసి మంచిగా కలపాలండి. ఫస్ట్ నార్మల్గా ఇదంతా చేయితో నేను కలిపేస్తున్నాను, వాటర్ వేయక ముందు కలిపి మంచిగా కలపాలి. అన్నీ కలిపితే కొంచెం ఉప్పు కలిసిపోతుంది. తర్వాత వాటర్ కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ కలపాలి. పిండి కన్సిస్టెన్సీ నార్మల్గా ఉండాలన్నమాట, లూజ్గా అస్సలు ఉండకూడదు. నార్మల్గా బాగా లూజ్గా ఉందనుకోండి పిండి గట్టి పడిపోదు. అలాగే లూజ్గా ఉండి మనకు చకినాలు పోయలేమన్నమాట. పిండి కలిపినప్పుడు కొంచెం లూజ్గా ఉన్నా కాసేపటికి నార్మల్గా వచ్చేస్తుంది. తర్వాత వాటిలో మనం తడి చేయి పెట్టుకుంటూ చకినాలు పోసేసుకోవడం అనమాట. ఈజీ అలా పోసుకోవడం. వీటిని మంచిగా కలుపుతున్నాను నేను. ఉప్పు కలిసేలాగా మంచిగా కలపాలి.
నీట్గా కలుపుకున్న తర్వాత ఇలా నీళ్లు పోస్తున్నామన్నమాట. వేడి వాటర్ ఎప్పుడు పోయకూడదండి. నార్మల్ రూమ్ టెంపరేచర్లో ఉన్న వాటర్ మనము తాగే వాటర్ అనమాట. మీరు ఏ వాటర్ తగిలితే తాగితే అవి పోసేయచ్చు. కొంచెం మా మమ్మీని టేస్ట్ చూడమని చెప్తున్నాను, ఉప్పు కన్సిస్టెన్సీ, ఉప్పు ఎక్కువ ఉందా తక్కువ ఉందా చూడమని. సరిపోయిందని చెప్పారు తను. తర్వాత వాటిలో వాటర్ వేసి మంచిగా కలుపుతున్నాము. ఆల్మోస్ట్ మా మదరే కలిపారు పిండి, ఎందుకంటే ఒకవేళ నేను కలిపితే లూజ్ అయిపోయింది అనుకోండి, చేసేటప్పుడు చాలా ఇబ్బంది అవుతుంది. తనకు ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి తనే కలుపుతున్నారు. ఇలా కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ దాంట్లో కలపాలన్నమాట. కొద్ది కొద్ది పోసుకుంటూ కలుపుకుంటూ ఉంటే మనకు పిండి ఎలా ఉంది అని తెలుస్తుంది. పిండి ఎంత బాగా కలిపితే మనకు చకినాలు అంత బాగా వస్తాయి. సో మేము చాలా ఎక్కువసేపు కలిపామన్నమాట. పిండిని మొత్తం మంచిగా మిక్స్ అయ్యే వరకు కలపాలి. ఇద్దరం కలిసి కలిపాం, మా మదరు నేను. తను ఏజ్డ్ కాబట్టి ఎక్కువసేపు కలపలేదని నేను చెప్పి కలిపాను. కొంచెం లూజ్గా చేస్తే కాసేపటికి పిండి నానిన తర్వాత అది పర్ఫెక్ట్గా వస్తుంది. అంతేకాని బాగా నీళ్ళు అయితే పోయకూడదండి. మనము నీళ్ళు బాగా పోస్తే అసలు రాదు, అది మనం చేతిలో పట్టుకోలేము, పిండి జారిపోతుంది. అందుకని చెప్పి నార్మల్గానే కొంచెం లూజ్గా, అంటే మనం ఇట్లా చేతిలో పట్టుకుంటే కింద మనకు జారేలాగా తెలిస్తే కాసేపు నానిన తర్వాత అది నార్మల్కి వచ్చేస్తుంది. ఇలా ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ కలపాలి. కలిపి పక్కన పెట్టుకోవాలి. పెట్టుకుంటే చూడండి నేను చూపిస్తున్నాను, అలా జారిపోతుంది. జారిపోతే ఒకవేళ మనం పోసు ఇప్పుడే వెంటనే అంత లూజ్గా పోసుకుంటే అట్లా విరిగిపోతుంది అనమాట. అందుకని చెప్పి ఒక టెన్ మినిట్స్ ఆగితే మంచిగా వస్తుంది. కానీ చాలా ఎక్కువసేపు మాత్రం నీళ్ళు కలిపిన పిండి ఉంచకూడదు, ఎందుకంటే పిండి పుల్లగా అయిపోతుంది. మేము ఎప్పుడు చకినాలు చేసినా ముందుగా మేము పిండి గౌరవం అని పెట్టుకుంటాం అనమాట. పిండి గౌరమ్మని చేసి పసుపు కుంకుమ అద్ది తర్వాత పెట్టుకుంటాం అనమాట.
గౌరమ్మతో సమానం మాకు. మనం పసుపు గౌరమ్మ చేస్తాం కదా, అలాగే ఇలా పిండి గౌరమ్మను కూడా చేసి చకినాలు చేసే ముందు వేసుకొని తర్వాత గౌరమ్మ చుట్టే ఫస్ట్ చకినం వేస్తాము. తర్వాత మిగిలిన చకినాలన్నీ ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి పెట్టుకుంటాము. చకినాలు చేసేటప్పుడు ఎప్పుడు ఫ్యాన్ గాలి కింద చేయకూడదండి, తొందరగా ఎండిపోతే సకినాలు విరిగిపోతాయి. అందుకని చెప్పి నార్మల్గా ఉండేలాగా చూసుకొని చకినాలు పోసుకోవాలి. నాకు ఎక్కువ చకినాలు పోయడం కంటే వాటిని కాల్చడం చాలా మంచిగా అనిపిస్తుంది. నేను పోసి పోసాను కొన్ని చకినాలు, కానీ నాకంటే మా అక్కయ్య చాలా పర్ఫెక్ట్గా పోసింది. తను చిన్నప్పటి నుంచి చేసేది. నేను చిన్నప్పుడు ఎక్కువ ఈ చకినాలు చేయడానికి ఇష్టపడేదాన్ని కాదు, కొంచెం టైం టేకింగ్ అని చెప్పి. కానీ మా అక్కయ్య చాలా చేస్తారు, మా చెల్లెలు కూడా చాలా బాగా చేస్తారు. వాళ్ళు చేశారు, నేను అప్పుడు చూసేదాన్ని. కానీ మా పెళ్ళైనప్పటి నుంచి నేనే చేస్తున్నాను. మా అత్తగారు లేరనమాట, చనిపోయారు. అందుకని మా మామయ్య గారికి చ ఈ పిండి వంటలు అంటే చాలా ఇష్టం. అందుకని చెప్పి నేను చేస్తున్నాను అప్పటి నుంచి. గారెలు, సకినాలు, అరిసెలు మా అట్టుకు మా మమ్మీ చేసేవారు. అరిసెల పిండి చేయడం కూడా చాలా కష్టం అనమాట, అందుకని తను చేసేది. లడ్డు, బూందీ ఇవన్నీ చేసిన తర్వాత అదే ఆయిల్లో నేను మా పిల్లల కోసం ఈవినింగ్ స్నా స్నాక్స్ లాగా బజ్జీలు చేసి పెట్టాను అనమాట. వాళ్ళు చాలా ఎంజాయ్ చేశారు, చాలా ఇష్టపడి తినేశారు. మనకు ఈ పిండి వంటలు పండగలప్పుడు చాలా బాగా అనిపిస్తాయి అన్నమాట. పండుగలు ఎప్పుడు పిండి వంటలతోనే స్టార్ట్ అవుతాయి కదా. ఇలా సకినాలన్నీ పోసుకొని కాసేపు ఆరిన తర్వాత మా ఆయన కట్టెల పొయ్యి పెట్టారనమాట. నార్మల్గా ఇష్టం ఉన్న వాళ్ళు స్టవ్ మీద చేసుకోవచ్చు, కానీ మాకు కట్టెల పొయ్యి అవైలబుల్గా ఉంది కాబట్టి మేము కట్టెలు అలా పెట్టేసి చేసుకున్నాము.
కాల్చిన తర్వాత ఈ చకినాలన్నీ వేయడానికి కొన్ని గిన్నెలు మా వారు వాష్ చేసిస్తున్నారు నాకు. చాలా రోజులైందనమాట అవి వాష్ చేయకుండా ఉండి, అందుకని చెప్పి వాష్ చేసిన తర్వాత కట్టెల పొయ్యి కోసం నేను పొయ్యిని ముందుగా పసుపు కుంకుమలతో బొట్టు పెట్టుకున్నానండి. లక్ష్మీ స్వరూపం అంటారు కదా, అందుకని చెప్పి. తర్వాత చిన్న చిన్న కట్టెలు వేసి ముందుగా మా ఆయన నాకు పొయ్యి పెట్టించారు. తర్వాత దానిలో కొంచెం పెద్ద పెద్ద కట్టెలు పెట్టి మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా చేసుకు దాన్ని కొంచెం ఫ్లేమ్ ఎక్కువ చేసుకున్నాం అనమాట. రోజు పెట్టే వాళ్ళకి చాలా ఈజీ అండి. మేము ఎప్పుడో ఒకసారి పెడతాం కాబట్టి కొంచెం పెద్ద వంటలు చేసినప్పుడు నాకు మా ఆయన హెల్ప్ చేస్తారు. తర్వాత ఇది కంచుడు పెట్టామన్నమాట. మా సైడ్ కంచుడు అంటారు. దాంట్లో రెండు లీటర్ల నేను సన్ఫ్లవర్ ఆయిల్ పోసుకున్నాను. ఆయిల్ మంచిగా హీట్ అయిన తర్వాత మాత్రమే మనము చకినాలు వేయాలి. లేకపోతే అవి మెత్తగా వస్తే వస్తే గట్టిగా అయిపోతాయన్నమాట. మనం తీసేటప్పుడు చకినం మెత్తగా వస్తే మనము తినేటప్పుడు అది ఇబ్బంది తెలుస్తుంది మనకి. ఒకవేళ నూనె కాగక ముందు వేస్తే అది మనం పంటి కింద నమలలేము, చాలా గట్టిగా ఉంటాయి, మనకు కూడా అవస్థే కదా. అందుకని చెప్పి కాలిన తర్వాతే నూనె మంచిగా కాలిన తర్వాత అందులో ఇలా సకినాలు వేయాలన్నమాట. అవి ఒక్కసారి వేసి అవి ఈ సరాతంతో జరిపేస్తే జరుగుతాయి అన్నమాట. వాటిని నీట్గా మంచిగా వేగనీయాలి. మంచిగా వేగినాక తీస్తే టేస్ట్ బాగుంటాయి. ఇలా ఒక ప్లేట్ మాకు ప్లేట్స్ వే మేము చేసుకున్నాం అనమాట. నార్మల్గా దొరికే అల్యూమినియం ప్లేట్స్కి ఎడ్జెస్ అన్నీ ఇట్లా కొడతారు, సాఫ్ట్గా కొడితే అప్పుడు మనకు ఇలా చకినాలు తీయడము ఈజీగా ఉంటుందన్నమాట. బెడ్షీట్ని ఒక పట్ సైడ్ పట్టుకొని లాగేసి ఈ చిన్న ప్లేట్తో తీసి పెద్ద ప్లేట్లో వేసి వాటిని మళ్ళీ కంచుట్లో వేసి మంచిగా ఫ్రై చేయాలి. అలాగని చెప్పి ఎక్కువ చేయకూడదండి, మాడిపోతే అస్సలు తినలేము. నువ్వులు మొత్తం దాంట్లో వేగిపోయి కమురు వాసన అంటారు కదా, అలా వచ్చేస్తాయి. అందుకని చెప్పి బాగా వేగించకూడదు. గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత వాటిని తీసి పక్కనేసుకోవాలండి.
మంచిగా నూనెలో తీయాలి. కొన్ని కొన్ని ఖచ్చితంగా విరిగిపోతాయి. అన్నీ పర్ఫెక్ట్గా రౌండ్గా రావాలని రూల్ ఏం లేదండి. కొన్ని కొన్ని విరిగిపోతుంటాయి. అలా అయినా ఏం పర్లేదు. ఇలా నేను అప్పాల పుల్లకు వాటిని వేశాను. ఎందుకంటే ఒకవేళ ఎక్స్ట్రా ఆయిల్ ఉంటే బయటకు వచ్చేస్తుంది కదా, అందుకని చెప్పి. తర్వాత ఈ అప్ప అలా విరిస్తే టక్ మని విరిగిపోతుంటాయి, బాగుంటాయి అన్నమాట. ఒకవేళ మీకు ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.